దాన్ని కూడా వదిలిపెట్టుకోకుండా మరి ఈ రోజున శివనే కండవ వేయటం మళ్లీ కొద్ది గంటల్లోనే మా సురేష్తో మాట్లాడి సురేష్ మళ్ళీ శివనే మా ప్రెసిడెంట్ గారిని రాసిన అందం తీసుకుని నా దగ్గర రావటం ఇది ఈ పార్టీకి ఉన్నటువంటి కమిట్మెంట్ ఈ పార్టీకి ఇన్కమింగ్ తప్ప అవుట్గోయింగ్ బోయింగ్ ఉన్నదో ఎవరో కొంతమంది స్వార్థ స్వార్థ రాజకీయాలు చేయడానికి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారే తప్ప నిజంగా తెలుగుదేశం మీద బ్రాహ్మణ వాళ్ళు మరి ఒక్కరోజు ఇరవై నాలుగు గంటలు అంటే ఒక్కరినిద్దరు కూడా వైఎస్ఆర్ పార్టీ అని చేయకోకుండా ఎరుకొచ్చాడంటే మరి శివని మళ్లీ మా కుటుంబంలో మేము కలుపుకున్నాం మనం పది మందికి సేవ చేయడానికి నేను నెంబర్గా గెలిపించారు తప్పకుండా ఎద్దరికి వెళ్ళమా అని మీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం అదేవిధంగా దార్లమూడి నుండి మేడుకొండ సురేష్ మరి రోజున మా పార్టీలో రావడం జరిగింది రెండు వేల పంతొమ్మిది ముందే మేడుకొండోళ్ళలో కొన్ని కుటుంబాలు నా దగ్గర నుంచి పోయాయి పంతొమ్మిది వరకు కూడా వీళ్ళంతా మా పార్టీ వాళ్లే కానీ మళ్ళా ఇప్పుడు కొంతమంది ఊళ్ళో లేని వాళ్ళు వచ్చి రాజకీయాలు చేస్తున్నారని చెప్పి బాధ కలిగి మళ్లీ మా పార్టీలో రావడం జరిగింది మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం తప్పనిసరిగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు ఈ రోజు వర్గంలో మీ అందరి యొక్క కోరిక మేరకు మీ అందరి యొక్క ఆలోచన మేరకు మరలా నాకు ఎమ్మెల్యే అయ్యేటువంటి అవకాశం మీరు కలిగించబోతున్నారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తూ